మనం ఏం చేయాలంటే ఆ కాయ ఎత్తుకొని మనం ఆ కాయని కట్టే ముందు మనకు ఆండ్లు ఉంటాయి కదా, ఆండ్లు కాడ మనం బాగా కలబెట్టేయాలి, క్లీన్ చేయాలి, అంటే కలబెట్టాలన్నమాట.
క్లీన్ చేసేసుకోవాలి శుద్ధంగా.
అప్పుడు పురుగు ఏంటంటే దాంట్లో ఉండే క్రిముని డిస్టర్బ్ చేయాలా. బాగా కలబెట్టామనుకో, పుల్లతో కోయాలని పుల్లతో కలబెట్టామనుకో, అది ఏంటంటే అప్పుడు కదులుతుంది అనమాట. ఆ ఆండ్లు కాడ ఉండే క్రిములు అయితే కదులుతాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, మన కాలుకి ఆండ్లు వస్తాయి కదా, ఆండ్లు అంటే మీకు చిన్న బొబ్బలు బొబ్బలు మాదిరిగా కాలుకి వస్తాయి ఆండ్లు. అవి వచ్చాయంటే మనం అయితే రాళ్ళ మీద నడవలేము, ఎక్కువ రోడ్డు మీద మామూలుగా ఎండాకాలం అయితే అసలు నడవలేము. ఆండ్లు అనేది రాత్రిపూట నిద్ర ఉండదు, ఏముండదు, చెప్పులు లేకుండా అయితే అస్సలు నడవలేము.
చెప్పులు లేకుండా నడవలేరు.
మామూలుగా అయితే మనిషి కుంగిపోతుంటాడు. ఏదైనా రాయి గుచ్చుకున్నా ముళ్ళు గుచ్చుకున్నా అయితే ప్రాణం పోయినట్టు ఉంటుంది.
అంటే అయి కాళ్ళు లొట్టగొట్టేస్తాయి అన్నమాట.
ఆండ్లు లట్టు కొట్టేస్తే ఆండ్లు అనేటివి. కొంతమంది ఆపరేషన్ కూడా చేసుకుంటారు. మనం ఆపరేషన్ చేసుకోకుండానే నాటు ఐదు గొంతు అయితే దాన్ని పాము కొట్టించు. ఇప్పుడు ఆ కాయ అయితే మీకు చూపిస్తాను. ఈ గాలికి అయితే కొంచెం వినపడకపోవచ్చు, అడ్జస్ట్ చేసుకుని. ఆ కాయ అనేది ఇదేను, ఇగో చెట్టు. దీన్ని మీరు ఏమంటారు కామెంట్ చేయండి. మేమైతే దీన్ని ముళ్ళు వంకాయ అంటాం.
ముళ్ళు వంకాయ.
కొంతమంది ముళ్ళు వంకాయ అంటారు, కొంతమంది పిచ్చి వంకాయ అంటారు, కానీ మేమైతే ముళ్ళు వంకాయ అంటాం. ఈ చెట్టుకి మొత్తం ముళ్ళులు ఉంటాయి,
వంకాయ చెట్టు లాగానే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది సేమ్.
సేమ్ వంకాయ చెట్టు లాగానే ఉంటుంది. ఇది ఎందుకు వాడిపోయిందంటే మేమైతే దీన్ని నిన్న సందాలు కోసుకుని వచ్చాను పొయ్యి, అందువల్ల అయితే వాడిపోయింది. చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుంది అన్నమాట. ఇది
ఆకంతా ముండ్లే, చెట్టు అంతా ముండ్లే.
చెట్టు అంతా ముళ్ళే. ఇది కాయ అనమాట. ఇది వచ్చి పసుపు కలర్లో. మన కాయ పెట్టకూడదు అనమాట. కాయతో చేస్తే మనకు ఉపయోగం ఉండదు.
పండు
పండుతేనే చేయాలా. ఆ పండుతో ఎలా తెలియదు. దీని గింజలు చూడండి, ఎండిపోతే ఇలాగ వచ్చేస్తాయి. గింజలు చూడండి ఇలాగ వచ్చేస్తాయి అనమాట. ఎండిపోతే విత్తనాలు ఈ మాదిరికి వచ్చేస్తాయి.
విత్తనాలు
చూస్తున్నారు కదా. దీన్ని మనం ఏం చేయాలంటే మనం ఏం చేయాలంటే ఆ కాయ ఎత్తుకొని మనం ఆ కాయని కట్టే ముందు మనకు ఆండ్లు ఉంటాయి కదా, ఆండ్లు కాడ మనం బాగా కలబెట్టేయాలి, క్లీన్ చేయాలి, అంటే కలబెట్టాలన్నమాట.
క్లీన్ చేసేసుకోవాలి శుద్ధంగా.
అప్పుడు పురుగు ఏంటంటే దాంట్లో ఉండే క్రిముని డిస్టర్బ్ చేయాలా. బాగా కలబెట్టామనుకో, పుల్లతో కోయాలని పుల్లతో కలబెట్టామనుకో, అది ఏంటంటే అప్పుడు కదులుతుంది అనమాట. ఆ ఆండ్లు కాడ ఉండే క్రిములు అయితే కదులుతాయి. అప్పుడు మనం ఈ పండుకాయని తీసుకోవాలి. పండుగనే ఉండాలి కాయ అయితే, మళ్ళీ పచ్చికాయ తీసుకోకూడదు, పండుగనే ఉండాలి. అదిగో ఇలా పెట్టేసుకోవాలన్నమాట.
కాయ గుచ్చేసుకో పండుకి,
కాయ గుచ్చేసుకొని ఇంకో ఇలా గుచ్చేసుకొని బాగా కాల్చాల.
పండుని.
పండుని బాగా కాల్చి మన పండుని బాగా కాలవాలి. బాగా కాలిన తర్వాత గోరెచ్చగా ఉండాలి, మరీ ఎక్కువ కాలకూడదు కాయ, గోరెచ్చగా ఉండాలి. గోరెచ్చగా కాల్చిన తర్వాత
ఇప్పుడు అది నల్లగా మాడిపోదా?
మారదు, అంటే దారి ఎరుపుగా కాల్చాల.
దోరరుపుగా కలుపు.
దారి ఎరుగా కాల్చిన తర్వాత దీన్ని రెండు సగాలుగా కోసేయాలన్నమాట. మనం రెండు సగాలుగా చేసి మనం ఆడున్నది కదా ఆండ్లు కాడ, దాన్ని బాగా డిస్టర్బ్మెంట్ చేసినాం కదా.
అవును.
దీని ఏంటంటే గోరెచ్చలుగా దాని మీద పెట్టేయాలన్నమాట. అప్పుడు దీన్ని ఈ కాయని గోరెచ్చలు పెట్టిన తర్వాత అప్పుడు మనకు ఒకరు జిమ్ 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 gym అంటుంది.
హ్మ్.
బాగా పెట్టిన తర్వాత ఒక్కరు చల్లారిన తర్వాత ఏం చేయాలంటే తెల్ల గుడ్డ ఒకటి తీసుకొని సందాలు చేయాలి.
అది సాయంత్రమా? ఉదయమా?
అంటే మనం పనుకునే ముందు అనమాట, పనుకునే ముందు చేయాలి. ఉదయానికి ఏదైనా ఉదయాన్ని మనం చేసామనుకో తిరగతాం కాబట్టి పని చేయదు.
పని చేయదు.
మనం స్నానం గీనం చేసుకుని పడుకునే ముందు అయితే దాన్ని ఆ మాదిరిగా ఆనుకాడికి పెట్టేసుకొని ఒక్కరు చల్లారిన తర్వాత కట్టు కట్టేసుకోవాలి. అప్పుడైతే మనం కట్టు కట్టుకోసం పడుకుని వేస్తాం కాబట్టి ఉదయాన్నే లేస్తాం కాబట్టి మనకి ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది, పురుగులన్నీ బయటకు వచ్చేస్తాయి.
పురుగులన్నీ బయట పడిపోతాయి.
అదే మాదిరిగా మనకి ఎన్ని ఆండ్లు ఉన్నాయో అన్నిటికీ కట్టేసుకోవాలన్నమాట. ఈ కాయ ముళ్ళొంకాయతో ఇలా కాల్ చేసుకోవాలి.
అటు ఎన్ని రోజులు కట్టాలా?
అట్లా ఒక 5 రోజులు 6 రోజులు కట్టాలి. ఒక 5 రోజులు 6 రోజులు కానీ కట్టారంటే ఆ ఆండ్లు అనేది మాయమైపోతాయి ఫ్రెండ్స్. ఇలా చేయాలన్నమాట.
మళ్ళీ ఇంక నా శాశ్వతం.
శాశ్వత ఇంకా రావు. ఇంకా మనం ఈ మాదిరిగా వైద్యం చేసుకున్నాం అనుకో, ఆపరేషన్ చేయించుకున్నాం అనుకో, మళ్ళీ వస్తాయి. కానీ దీంతో అనేది అసలు రావు, ఇంక శాశ్వతంగా రావు అనమాట.
వస్తూనే ఉంటాయి. శాశ్వతంగా పోతాయి.
అది ఆండ్లకైతే ఆండ్లకు చాలా ఉపయోగపడుతుంది ఇది. పచ్చికాయ అయితే తీసుకోబాకండి, పండుకాయే తీసుకోవాలి. కానీ ఇది చాలా వరకు చాలా దగ్గర దొరకదు, కానీ మనం ఎతికి తెచ్చుకోవాలి. ఎడారులలోనే ఉంటుంది ఇది ఎక్కువ.
పిప్పు పన్నుకి కూడా పనిచేస్తది. పిప్పు పన్ను పొన్నొప్పికి.
పిప్పు పొన్నెప్పుకు బాగా పనిచేస్తుంది. పొన్నెప్పు కూడా అది ఇదే మాది చేసి ఓదాల, అప్పుడైతే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. పొన్నెప్పు కూడా పొన్నెప్పు పనిచేస్తుంది, కానీ ఎక్కువ ఆండ్లకు కూడా పనిచేస్తుంది. ఒక్క దాంట్లోనే మనకు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఏదైనా ట్రై చేయాలని కానీ దీంట్లో పొన్నెప్పు అయితే పొన్నెప్పు కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది ఇది. ఇలా చేశారంటే ఇలా
మన పుండల్లో ఉన్న పురుగులన్నీ కింద పడిపోతాయి.
అవును, మన మాదిరి ఇట్లా పైప్తో ఊతాం కదా, ఊది పక్కన ఊదినాం అనుకో మన పొంట్లో ఉండే పురుగులు కూడా పక్కన పడతాయి.
అట్లాగనే ఓ
అదే సేము మన కాల్లో ఉండే ఆండ్లకు కూడా మనం కట్టేసిన తర్వాత మనం ఉదయం లేచి ఇప్పి చూసామంటే దాంట్లో ఉండే క్రిములు ఆ తెల్ల గుడ్ల క్లాత్లోకి అయితే వచ్చేస్తుంటాయి అనమాట.
మనకు కాళ్ళు ఆండ్లకి.
ఇది ఈ ముళ్ళొంకాయతో చూడండి ఎలా ఉందో కాయ అయితే. ఒళ్ళంతా ముళ్ళు ఉంటాయి. కానీ ఇదే మాదిరి మళ్ళీ ఇంకో చెట్టు కూడా ఉంటుంది. అదేంటంటే చిన్నగా కాస్తుంటుంది అనమాట, ఎర్రగా. అది కాదు, ఇది అనమాట,
అది నేల పారగా ఉంటది. కిందనే అల్లుకునేసి ఉంటది.
కిందనే ఉంటుంది. ఇదేంటంటే ఒక పైకి ఉంటుంది అనమాట. దొహర కిందనే అలుక్కుపోతుంది, దొహర చెట్టు మాదిరిగా ఉంటుంది, ఇట్లా పైకి ఎరబోసుకుంటుంది. చూస్తున్నారు కదా ఇది. మీరు కానీ నేను చెప్పినట్టు చేయండి. మీకు కావాలంటే తగ్గిపోయిన తర్వాత మీరే నా కామెంట్లో తెలపండి తగ్గిందే లేదనేది. గోరెచ్చగానే ఉండాలా, గోరెచ్చ. ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయిపోతే మర్చిపోవాలి ఫ్రెండ్స్, అయిపోతే ఇవ్వండి. 10 మందికి అయితే ఇది ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ చేయండి, చేస్తాను. మరో వీడియోతో ఉంటాను. Bye friends.